Welcome to J L T V seven news. భారత రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి వేడుకలు G H M C Swachh auto tippers rickshaw drivers union నేతలు, కార్మికులు ఘనంగా నిర్వహించారు. జగద్గిరిగుట్ట వెంకటేశ్వర్ కాలనీలో గల G H M C Swachh auto tippers rickshaw drivers union కార్యాలయం, బాలానగర్ డంపింగ్ యార్డ్ తదితర డంపింగ్ యార్డులలో వద్ద ఆయా ప్రాంత నేతలు, కార్మికులు అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అలాగే బాలానగర్ డంపింగ్ యార్డ్ కార్మికులు అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించారు. ఈ సందర్భంగా greater Hyderabad Swachh auto tippers rickshaw drivers union J A C chairman Ettari Gopi, private drivers union అధ్యక్షుడు చెవిటి వెంకన్న, నిజాంపేట్ వైస్ చైర్మన్ డబ్బాల మల్లికార్జున్, రామకృష్ణ, తిరుపతయ్య, శేఖర్, ఆది, సూరి, రామాంజనేయులు, రాజు తదితరులు పాల్గొన్నారు. ఇదిలా ఉండగా బాలనగర్ డంపింగ్ యార్డ్ వద్ద అన్నదాన కార్యక్రమంతో పాటు జెండా ఆవిష్కరణ కూడా నేతలు చేసి పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ సందర్భంగా చైర్మన్ ఎత్తరి గోపి, అధ్యక్షుడు చెవిటి వెంకన్న మాట్లాడుతూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయ సాధన కోసం మా కార్మికులను కృషి చేస్తున్నారని, తామంతా అంబేద్కర్ కన్నా కలలు నెరవేర్చే దృక్పథంతో అడుగులు వేస్తున్నామని అనేక విషయాలు వెల్లడించారు. అంబేద్కర్ రాజ్యాంగం వల్లే telangana రాష్ట్రం సిద్ధించిందని, ఇంకా ఆయప ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని వారు తెలిపారు. అంబేద్కర్ అమర్ హే, సాధిద్దాం సాధిద్దాం, అంబేద్కర్ ఆశయాలు సాధిద్దాం అంటూ వారందరూ నినాదాలు చేశారు.
జై భీమ్, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాల్ని, సాధిస్తాం బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాల్ని, సాధిస్తాం బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాల్ని, జై అంబేద్కర్, జై భీమ్, జై భీమ్,
జై భీమ్. సాధిస్తాం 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 సాధిస్తాం. జై అంబేద్కర్, జై భీమ్, జై భీమ్.
ఈరోజు greater Hyderabad G H M C J A C union Swachh auto J A C union ఆధ్వర్యంలో, మరి అదేవిధంగా ఎత్తరి గోపన్న చైర్మన్ ఆధ్వర్యంలో, మల్లికార్జున ఆధ్వర్యంలో ఈరోజు యూనియన్ ఆఫీసులో అంబేద్కర్ నూట ముప్పై ఐదవ జయంతి సందర్భంగా ఈరోజు ఎన్ని అడ్డంకులున్నా, ఎన్ని కార్యక్రమాలున్నా కార్మికుల పక్షాన రాసిన రాజ్యాంగంలో మనందరం పనిచేస్తున్నాం కాబట్టి మరి అన్నగారు గోపన్న ఆధ్వర్యంలో వందలాది మందికి కార్మికులకు దారి చూపిస్తుంది కాబట్టి, అదేవిధంగా గ్రామ పంచాయతీలో కూడా అన్న వెళ్ళి పనిచేస్తుండు మల్లికార్జున ఆధ్వర్యంలో. మరి అన్న కూడా గ్రామ పంచాయతీలలో, Hyderabad లో, telangana సగం వరకు మరి గోపన్న ఆధ్వర్యంలో పనిచేస్తున్నాం కాబట్టి అందరం కలిసి అంబేద్కర్ సృష్టితోటే పనిచేస్తున్నాం. రాబోయే రోజుల్లో ప్రతి డంపింగ్ దగ్గర, ప్రతి సర్కిల్ ఆఫీస్ దగ్గర అంబేద్కర్ విగ్రహాలు పెట్టాలి, అంబేద్కర్ జయంతి జరుపుకోవాలని ప్రతి ఒక్క కార్మికునికి, స్వచ్ఛ లీడర్లకు, కార్మికులకు అందరికీ తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి సంవత్సరం మన హక్కుల ఎవరైతే చెడగొడుతుర్రో అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో మన హక్కులు సాధించుకోవాలని మరి మరీ మరి యూనియన్ నాయకులకు అందరికీ తెలియజేయడం జరుగుతుంది.
ఒక్క నిమిషం మాట్లాడు. మీడియా మిత్రులకు నమస్కారం. Telangana state Swachh auto tipper office యందు ఈ రోజు అంబేద్కర్ జయంతి సందర్భంగా అంబేద్కర్ జయంతి చేయడం జరిగింది. ఇదే విధంగా స్వచ్ఛ ఆటో కార్మికులందరూ కూడా ప్రతి డంపింగ్ దగ్గర, ప్రతి ఏరియాలో, ప్రతి మున్సిపాలిటీలలో కూడా ఈరోజు స్వచ్ఛ ఆటో కార్మికులందరూ కూడా ఘనంగా అంబేద్కర్ జయంతి చేయడం జరుగుతుంది. అంబేద్కర్ చేసిన నియమాలు ప్రతి ఒక్కరికి వారి హక్కులను సాధించుకునే విధంగా ఆయన రాసిన రాజ్యాంగం ప్రకారం ఈ రోజు కార్మికుల పోరాటం గాని, ప్రతి ఒక్కరూ ఈ రోజు జరిగే రాజ్యాంగం గాని అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ప్రకారం నడుస్తుంది. ఇదే విధంగా తోటి కార్మికుల హక్కులు కూడా సాధించుకునే విధంగా ముందుకు వెళ్తున్నాం. అదే విధంగా ఈ రోజు స్వచ్ఛ ఆటో కార్మికులు అందరి తరఫున, మీడియా మిత్రుల తరఫున అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు తెలపడం జరుగుతుంది ప్రతి ఒక్క కార్మికులకు. ఈ విధంగా ప్రతి కార్మికుడు కూడా అంబేద్కర్ జయంతి చేసుకుంటూ మన హక్కుల కోసం పోరాటం చేసే విధంగా ఉండాలని కోరుకుంటూ మీ స్వచ్ఛ auto tipper J A C chairman Ettari Gopi.